జీవిత భాగస్వామి అంటే కేవలం పెళ్లి చేసుకోవడం మాత్రమే కాదు, హృదయానికి హత్తుకునే సహచరిని పొందడం. జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది, రెండు రాసుల అమ్మాయిలు అలాంటి అద్భుతమైన గుణగణాలతో ఉంటారని. వీరి ప్రేమ, గౌరవం, త్యాగం ఇవన్నీ భర్త జీవితాన్ని పరమానందంగా మార్చేస్తాయి. ఇలాంటి భాగస్వామిని పొందడం నిజంగా పుట్టుకతో వచ్చిన అదృష్టం. మేషరాశి మహిళలు. ఈ రాశి మహిళలు సహజంగా శక్తివంతులు. పట్టుదలతో ఉండే వీరు భర్త పట్ల గౌరవంతో పాటు అమితమైన ప్రేమ చూపిస్తారు. వారి జీవితంలో భర్త ప్రథమ ప్రాధాన్యం. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడంతో పాటు తమ రూపాన్ని ఎప్పుడూ శుభ్రంగా, ఆకర్షణీయంగా ఉంచుకుంటారు. వంటలో అద్భుతం, త్యాగంలో మహానుభావం. భర్త కోసం తమ అవసరాలను సైతం వదిలేస్తారు. వీరు భర్తకు కేవలం జీవిత భాగస్వామి మాత్రమే కాకుండా జీవితాంతం స్నేహితురాలు కూడా అవుతారు. వృషభ రాశి మహిళలు. వృషభ రాశి మహిళలు చాలా శాంత స్వభావం కలిగి ఉంటారు. కంగారు లేకుండా నిశ్చింతగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. భర్తపై ఆధారపడకుండా అతనికి అండగా ఉంటారు. కుటుంబాన్ని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అస్సలు కోపం చూపించకుండా భర్తను ఆదరిస్తారు. వంటలో నిపుణులు, ఆరోగ్యంపై జాగ్రత్తలు తీసుకుంటారు. భర్తకు ఆర్థికంగా కూడా మద్దతుగా ఉంటారు. కుటుంబంలో శాంతిని కాపాడటం వీరి స్వభావం. భార్యాభర్తల మధ్య ఉండాల్సిన స్నేహం, ప్రేమ, గౌరవం ఇవన్నీ ఈ రెండు రాసుల అమ్మాయిలలో సహజసిద్ధం. వీరు కేవలం భార్యలే కాదు, జీవితాంతం తోడుగా ఉండే నిజమైన స్నేహితులు. మీ జీవితంలో అలాంటి భాగస్వామి వస్తే దాన్ని నిజమైన వరప్రసాదంగా భావించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.